ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకునేది ఏంటంటే పెట్టుబడులు అన్నమాట. అంటే దానిమ్మ పంటలో పెట్టుబడులు ఏ విధంగా తెస్తే మనకి దిగుబడులు వస్తాయి, దాంతోపాటు ఏంటంటే మనకి ఎలాంటి మెథడ్స్లో చేస్తే మనకి ఎంతెంత ఖర్చు అవుతుంది అనేది మాకు ఒక చిన్న రీసెర్చ్ ద్వారా మాకు ఒక ఫైనల్ ఫిగర్ తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రజెంట్ మీరు ఖచ్చితంగా దయచేసి మేము చెప్పేది గమనించండి సోదరులారా. ప్యూర్ ఆర్గానిక్లో కూడా మనము దానిమ్మలు అనేవి చేయొచ్చు, there is no issue. Pure ఆర్గానిక్లో కనుక మనము దానిమ్మలు చేయాలంటే ఒక 65 to 80,000 వరకు ఖచ్చితంగా పెట్టాలి. అదే కాకుండా లేదు లేదు మరీ ప్యూర్ ఆర్గానిక్ కొన్ని చోట్ల కొన్ని పొలాల్లో కష్టమవుతుంది కాబట్టి కొంత మనము కెమికల్తో కూడా కలిసిపోతే మ్యాక్సిమం 95 or 1 lakh, 1 lakh లోపలనే మనము ఒక ఎకరా దానిమ్మ తోట అనేది ఖచ్చితంగా పండించవచ్చు. ఇది చాలా కాన్ఫిడెన్షియల్గా మేము ప్రాక్టికల్గా చేసి రైతుతోనే మాట్లాడి రైతుతో ఫైనల్గా ఫిగర్స్ తీసుకొని మీకు చివరిగా మేము కాన్ఫిడెన్షియల్గా చెప్తున్నాము. రైతన్నలారా, ఎవరైనా సరే, పేద రైతులైనా సరే, ఎవరైనా సరే దయచేసి కాంటాక్ట్ చేయండి. మీకు అనుకున్న బడ్జెట్లోనే మనము దానిమ్మలు తీయొచ్చు. ఇప్పుడు ఎటువంటి టెన్షన్ లేదు. మనం కొన్ని రకాల ప్రయోగాల ద్వారా మనకి తెలిసింది ఏంటంటే ఫైనల్గా దానిమ్మలు అనేవి మిక్స్డ్ కల్టివేషన్లో వెళ్తే ఖచ్చితంగా మనం తక్కువ పెట్టుబడితోనే దానిమ్మలు తీయొచ్చు. ఏది ఏమైనా కానీ మ్యాక్సిమం 90, 95 లేకపోతే 1 lakh లోపలైనా మనం దానిమ్మ పంటను పండించుకోవచ్చు. హ్యాపీగా మీరు ముందుకు వచ్చి చేసుకోండి, నో వరీస్. మేము మీకు ఫుల్గా సపోర్ట్ చేసి హెల్ప్ చేస్తాం. దానిమ్మ అనేది జనరల్గా IPM, non IPM and organic మూడు రకాల పద్ధతులతోనే మనము దానిమ్మలు పండించుకోవచ్చు. సో దాంట్లో మనకి ముఖ్యంగా అనువైంది ఏంటంటే ఐపిఎం మెథడ్స్లోనే మనము 1 lakh బిలో పెట్టుకొని మనం 100కు 100% దానిమ్మ చేయగలము. అందులో ఎటువంటి సందేహం వద్దు. ఖచ్చితంగా మనము టార్గెట్ రీచ్ అవుతాం. ఇది మా యొక్క గ్యారంటీ. ఇది విషయం రైతన్నలారా.
సరే, మీ ఎమ్మెల్యే గారు నిన్న వచ్చారు, మరి మీటింగ్కి వెళ్ళినా వెళ్ళలేదా?
నేను ఎమ్మెల్యే గారికి నేను పోయింటిని. నేనేం చెప్పి నేను
ఎమ్మెల్యే చెప్పండి, ఏమన్నాడు?
బాగా మాట్లాడాడు పాపం.
ఏమంటాడు? మంచి ఎమ్మెల్యే, పర్లేదంట, బాగా చేస్తాడు ఎమ్మెల్యే.
పర్వాలేదు పాపం, బాగా మంచి బాగా పాపం.
అంటే ఏందంటే మీరు ఎందుకు మాట్లాడితే నందమూరి బాలకృష్ణనే గెలిపిస్తారు మీరు ఇక్కడ?
మేము అభిమానం మాది కర్ణాటక ఇక్కడ వచ్చేసి, అయినా హిందూపూర్లో అక్కడ ఉంది, మాకు ఇక్కడ లేదు. అయినా అభిమానం వాళ్ళ అప్పగా
అంటే హిందూపురంలో ఓటు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయనకే గెలిపిస్తూ ఉంటారు ఎవరున్నా సరే.
ఎవరైనా కానీ అక్కడ వేసేస్తారు ఓట్ల.
అంటే బాలకృష్ణకే ఓట్లు వేస్తారనమాట. ఎందుకన్నా బాగా చేస్తాడు అతను? ఏంది
వాళ్ళ అప్పడన్న మంచి పని చేసిండాడు
వాళ్ళ నాన్న రామారావు గారు, ఎన్టీ రామారావు.
రామారావు గారు పాపము. అప్పుడు స్టార్టింగ్ 2 రూపాయలకే బియ్యం ఇచ్చాడు కదా ఆవిడ.
అవును,
ఎవరే కానీ అన్నం పెట్టినదాన్ని ఎవరు మురిసేలు.
కాదు ఎన్టీ రామారావు.
ఇప్పుడు డబ్బులు వస్తుంది పోతుంది, వెనకాల ఉండేది చేసిండేవి, వాయిన్ చేసిండేది తగాలి, ఇవిడంతా అక్కడ ఉండేది.
అవును అవును అవును, కరెక్ట్ అది. అన్న ఇప్పుడు మీకు ఇప్పుడు బాలకృష్ణ ఎట్లా చేస్తున్నాడు? పర్లేదా? బాగా చేస్తున్నట్ట?
పర్వాలేదు, బాగా చేస్తారు, మంచి ఎమ్మెల్యే బాగానే చేస్తారు.
మంచి ఎమ్మెల్యే. వాళ్ళ అన్నగారు కూడా బాగానే చేసినట్టేగా, హరికృష్ణ గారు.
వాళ్ళ ఫ్యామిలీ అంతా మొత్తం అంతా ఎవరు తెలిసి పనిలే,
అంటే నందమూరి కుటుంబానికి కంప్లీట్గా మీరందరూ అంటే అభిమానులు అనమాట.
అంతా ఫ్యామిలీ అంతా ఒకటే. వాళ్ళు ఎక్కడ పోయినా అభిమానం, ఓట్లంతా
అభిమానంతో పాటే ఓట్లు. మరి మీకేమైనా బెనిఫిట్స్ చేస్తూ ఉంటారా ఏమన్నా?
మాకు చేసినా చేయకున్నా మేము మొత్తం దానికి వేసేది.
దేనికి? బాలకృష్ణకే, నందమూరి బాలకృష్ణ,
బాలకృష్ణ నందమూరి బాలకృష్ణకే చేయకోలకే వేసేది.
ఇంకోటికి వెళ్దు.
వేరు వేరు
కానీ కొంతమంది ఈ మధ్య కొంచెము అంటే వేరే పార్టీలన్నీ కలిసి అది ఇది కొంచెం ఇంకా బాగా చేయాలి.
వాళ్ళు ఏం తెలుసు, పార్టీలు మార్చేదానికి పోతారు, వాళ్ళు డబ్బులకు పోసేదానికి వాళ్ళు పోతారు, ప్రజల్ని మంచి చేయాలని ఎవరు పోరు.
అవును, కానీ ఇతను మంచోడు, వ్యక్తి మంచోడు బాలకృష్ణ, నందమూరి బాలకృష్ణ వ్యక్తి మంచోడు.
వ్యక్తి మంచోడు, పర్వాలేదు బాగుంది.
అంటే మీకు ఓవరాల్గా ఏంటంటే కొంచెం మీకు స్పెషల్గా ఏదన్నా పథకాలు కానీ, ఈ కియా దాటం కానీ,
ఏ ప్రతి ఒక్క పథకం వచ్చినా అందుతాడు పాపము, వచ్చి చూస్తాడు.
అంటే కియా కానీ అన్ని దాదాపుగా మీకు
ఇప్పుడు అక్కడే ఉన్నాడు కదా, హిందూపూర్లోనే వస్తాడు. ఆయన బాలకృష్ణ వాళ్ళ మిస్సెస్ అంతా అక్కడే ఉంది కదా పాపము, వసుంధర మేడం వాళ్ళు అక్కడే ఉండే అంటే పోయి మాట్లాడతారు.
మిస్సెస్ వసుంధర గారు.
కొంచెం సినిమా చూపించి
అంటే ఫ్రీగా ఎవరు పోయినా కానీ మీకు రెస్పెక్ట్ చేస్తారు, మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటున్నారు, మీకు కావాల్సిన హెల్ప్ చేస్తున్నారు.
రెస్పెక్ట్ చేస్తారు, పర్వాలేదు చేస్తారు చేస్తారు.
చాలా మందికి చేశారని నాకు తెలుసు.
మొన్న ఇక్కడంతా బాగేపల్లి కాడంతా వచ్చింది, వచ్చాడు బాగేపల్లి కాడంతా.
అవునవును వచ్చారు, కరెక్ట్ అది. సీఎం వైఫ్ అన్న అందరూ వచ్చారు.
ఈ లేపాక్షిల ఉత్సవాలు బాగా చేసిండాడు పాపము.
అవునవును, అంటే బాలే
ఆయన వచ్చిన తర్వాత లేపాక్షి ఉత్సవాలంతా బాగా ఇంప్రూవ్ అయింది.
అంత ఇంప్రూవ్ అయింది.
అంతకు మొదలు ఎవరు చేయలేదు, అంతకు మొదలు వేరే వాళ్ళంతా ఉంటే వాళ్ళు రాక మొదలు ఏమి చేయలే, అంతా వాయిన్ చేసిండేది.
అవునవునవును, ఏం లేదు.
ఆ రోడ్లు ఆ బిల్డింగ్లు అంతా వాయిన్ సగం చేసింది.
బట్ ఓవరాల్గా ఏంటంటే నందమూరి బాలు రైతులకి అన్ని రకాల కింద రోడ్లు కానీ అన్ని రకాలు చేస్తున్నాడు.
చేస్తాడు చేస్తాడు చేస్తాడు. అక్కడ సీఎం మంచి పథకాలు అంతా బావా బావా చేస్తాడు, పర్వాలే.
బావ బావ మామ బావ Chief minister. కానీ ఇంకా బాగా చేయాలిగా, సరిపోదుగా.
చేస్తారు అన్న, ఒకేసారి పెద్దలు కరన్నా. ఇప్పుడు మనం చేస్తామంటే అంతమందికి ఒకేసారి చేయటం లేదన్నా, ఒక ఊరికి ఒక్కొక్కసారి చేసుకొనే రావాలా.
అవునవును అవును
అంతమంది ఉంటే 10 మంది ఉంటే 10 మందికి ఒకేసారి చేయలేదు కదా.
అవునవును, అవును.
ఆయనకు ఇచ్చిన రెండు కాళ్ళు రెండు కళ్ళు తను ఇచ్చినది.
అవును.
చేసుకొని వస్తారు.
కానీ ఇప్పటి వరకు పర్లేదు, బాగానే.
పర్వాలేదు.
మీ ఇంటెన్షన్ ప్రకారం బాగానే చేస్తున్నట్లు లెక్క.
బాగా చేస్తాను.
బట్ ఏదైనా కానీ రాబోయే రోజుల్లో మన ఆ కాన్స్టిట్యున్సీలో ఇంకా ఎక్కువగా ఇండస్ట్రీ కూడా వస్తాయంట మీకు.
చేస్తారు, చేస్తారు.
రాబోయే రోజుల్లో ఇంకా బాగా డెవలప్ అవుతుందని చాలా మంది
లేస్ట్ ఆయన ఉండే వరకును ఆయనే చేసేది.
అంటే బాలకృష్ణకి తప్ప ఇంకోటి ఓట్లేరు మీరు, ఇంకా ఇంకొకరికి రానీరు ఇంకో
రారు, రారు, రారు. ఊరికే చెప్తారంటే మేము వేస్తే మాకు ఓట్లేండి, మేము ఖర్చు చేస్తాం ఇచ్చేస్తాం అంటారు. ఎప్పుడు చేయరు. చేసినవాడే లేదు, ఇప్పుడు చెప్పినవాడు ఒకడు చేసినవాడే లే.
అవునవును.
వీళ్ళు సొంత డబ్బుల్లో హాస్పిటల్ కట్టించారు, అంతా కట్టి ఏం కావాలి.
బాగా చేశారా?
చేశారు.
అంటే దీన్ని బట్టి జై బాలయ్య అనమాట. జై బాలయ్య అనమాట. సో పంట చెప్పానే. సో ఏమనుకున్నావు దీని గురించి గురుగారు?
ఏమనుకున్నావు? బాగుంది.
అన్న రైతా కాదా? మీరు మనోళ్ళేనా? ఆహా.
నిన్నే కొన్నాక వచ్చాడు.
అక్కడ వాళ్ళ మీరు మనోళ్ళు?
ఇక్కడ కొన్నాక వచ్చాడు.
ఆహా, అన్నగారా?
అన్నగారు.
అచ్చా అచ్చా. మీరు కూడా మన వాళ్ళ? దీని గురించి ఇంకేం చేద్దాం అంటే దీని సంగతి అంటే దీన్ని బట్టి మీరు చెప్పిన దాని అంటే పంట బాగానే వచ్చింది. ఎంత ఉంటుందా ఇది?
ఇది మూడో క్రాప్.
మూడో క్రాప్. అంటే దీన్ని బట్టి క్రాప్ బాగానే వచ్చింది ఇది.
బాగా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చింది.
సైజులు బాగానే ఉన్నాయి.
సైజ్ బాగుంది, కలర్ చాలా బాగుంది. ఒకే తూరు సెట్టింగ్ అయింది ఇది.
ఇదా? ఒకసారి కాలేదు, అచ్చా, ఇది 2 టైమ్స్ సెట్టింగ్ అయింది.
రెండు సార్లు వచ్చింది. ఇది ఫస్ట్ అయింది ఇది. ఇదంతా ఫస్ట్ అయింది ఇది.
ఇదండి ఫస్ట్ అయినాయి.
ఫస్ట్ అయింది అది. ఇది వెనకాల వచ్చిన తర్వాత ఇవి.
అంటే ఇది ఇవేమో ఫస్ట్ అయినాయి.
ఫస్ట్ అయింది అది.
అవునే, ఫస్ట్ అయింది కాబట్టి మంచిగా వచ్చింది.
మంచిగా వచ్చింది.
ఇది సెకండ్ టైం అయింది ఇది.
ఇదిగో సెకండ్.
చూడండి, క్లియర్గా తెలిసిపోతుంది. సెకండ్ వచ్చింది, ఇది సెకండ్ టైం ఇది. అంటే 2 టైమ్స్ పడ్డది అంతే.
క్లైమేట్ బాగానే కదా.
అవునవునవును.
వెదర్ లేని దానికి రెండు టైంలు వచ్చింది.
అవును, అంటే దీన్ని బట్టి పంట బాగానే అయింది.
బాగా అయింది.
హ్యాపీయా?
పర్వాలేదు.
రైతు సూపర్ అనమాట. ఎంత ఎన్ని టన్నులు వచ్చింది అంటున్నారా అందాజు?
ఇది ఒక మొత్తం ఒక 8 నుంచి 10 టన్నులు వస్తుంది.
ఎకరానికి?
ఎకరానికి.
ఎకరానికి 10 టన్నులు అంటే బాగా వచ్చినట్టేగా. అంటే మందులు పర్లేదన్నమాట బాగానే.
బాగా కొట్టినారు. ఒకే చోట క్రాప్ తక్కువ వచ్చింది. దీంట్లో క్రాప్ తక్కువ వచ్చింది. మంచి సైజు చూడు, 600 దాకా ఉంది, 600 700 దాకా ఉంది.
ఏదో 600 చూడండి ఒకటి. ఇది 600 ఉంటుంది.
450 500 దాకా ఉంది సార్.
ఇది 500 ఉంటుంది అన్న. అన్న 500 ఉంటుంది ఇది.
500 వస్తుంది.
ఇది కూడా 500 ఉంటుంది.
500.
మరి
అక్కడ వేడి ఎక్కువ చేస్తుంది. అక్కడ
పెట్టుబడి కూడా పెట్టలేదులేండి. పెట్టుబడి కూడా బెటర్గా మా వాళ్ళు.
పెట్టరు. ఇది ద్రాక్ష గ్రేప్స్ వేసిండ్రు ఇక్కడ ఫస్ట్ గ్రేప్స్ వేసిండ్రి, గ్రేప్స్ పీకేసి ఇది వేసింది అది.
ఇదివరకు. అవును. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ప్రజెంట్ ఎంత నడుస్తుంది అంటావు అందాజు?
యాది?
రేటు.
రేటా? ఇది 140 రూపాయలు.
బాగా అంటే బాగా.
రేటు మన పంట తీసుకోలేదు కాబట్టి.
ఇక్కడ చూడండి, సెట్టింగ్ 2 టైమ్స్ అయింది చూడండి ఇక్కడ.
చూస్తాను చూడు, ఇదంతా ఇది లాస్ట్, ఇది సెకండ్, ఇది ఫస్ట్ అయింది.
ఇక్కడ ఒక సెట్టింగ్ అయింది, లాస్ట్ ఇది సెకండ్ సెట్టింగ్, ఇది వచ్చేసి ఫస్ట్ సెట్టింగ్. అంటే కలర్ అనేది ఈ విధంగా రావాలి, అంటే కలర్ బాగా వచ్చింది.
అరే కలర్ బాగా వచ్చింది, వర్షం పడుతుంది, రిటర్న్ వెళ్ళిపోతుంది కలర్.
అవునవునవును. ఇప్పుడు మీ ఇది రైట్ టైం కదా ఇది కొయ్యటం, ఇది రైట్ టైం కదా ఇది కొయ్యటం. అంటే దీన్ని బట్టి బాగా చేసినట్టే.
వేసినట్లే. బజారు జాస్తి అయితే మొన్న ఒక వారం వెనక రేటు జాస్తి ఉండే, 170 180 దాకా ఆడినారు,
అవును, లాస్ట్ పోయిన వారము 170 180 ఉంది,
160 170 దాకా ఉండే. ఈ వారంలో తగ్గిపోయింది, వర్షము జాస్తి, మార్కెట్ సేల్ లేదు, అందుకు నుంచి రేటు తగ్గింది.
150 దాకా ఉంది మళ్ళీ. అవును.
సరే 600 వస్తుందన్న,
ఇది ఎంత వచ్చింది? 600.
550 వస్తుంది.
ఇది 600 వచ్చింది ఇది.
మాదిరిగా ఉంది.
అంటే రైతు తలుచుకుంటే చేయండి ఏది లేదనమాట. రైతు అంటే పెట్టుబడి పెట్టాలి సరిగా.
పెట్టుబడి పెట్టాలా, కొంచెం అదే పనిగా చూసుకొని ఉండాలా. కొంచెం ఏమైనా ముందు కొట్టేస్తాడు ఏమారితే ఒక కోట ముందు తప్పితే అది మంది కాదు, ఎంతో బయట వచ్చేస్తుంది.
అవునవును అవును.
ఈ మచ్చ వచ్చి మాత్రం
అంటే దీనితో పాటు ఏంటంటే కొంచెం మంచి డాక్టర్ కూడా చేతిలో ఉంటే.
డాక్టర్ ఉంటే వాళ్ళు చూస్తూ ఉంటారు. దాంట్లో మరి వీళ్ళకి అనుభవం ఉంది, ద్రాక్ష అంటారు కదా, ఏ ముందు కొట్టాలో ఏమని తెలుస్తూ ఉంటుంది వీళ్ళకి.
అవునవునవును. ఇది బాగుంది రండి, ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి.
అంటే బాగా బాగా చేసాం ఇది.
ఆటికి తర వస్తుంది, ఇది వస్తుంది, ఇది వస్తే నడుతుంది, కుదిరిపోతుంది.
అవునవును.
బయట ఇది
సో ఓవరాల్ క్రాప్ బాగా వచ్చింది, క్రాప్ బాగా వచ్చింది.
బాగా వచ్చింది. ఒకే క్రాప్ లేదు, రెండు సెట్టింగ్లు అయింది కాబట్టి కాయలు కొంచెం తక్కువ ఉంటే సైజులు వస్తాయి, ఓవర్ జాస్తి ఉంటే రాదు.
అవునవునవును.
చూడు దీంట్లో ఎక్కువ కాయలు ఉన్నాయి కాబట్టి ఒక సెట్టింగ్ అయిందిలే, రెండు సెట్టింగ్లు అంటే ఫస్ట్ సెట్టింగ్ అంతా అయింది, సెకండ్ సెట్టింగ్ అంతా గ్రీన్ అట్లే ఉంది.
అవును అవును అవును. ఇక్కడ బాగైంది చూడండి, ఫస్ట్ సెట్టింగ్ సైజులు బాగా వచ్చినాయి.
అదే బాగా ఫస్ట్ సెట్టింగ్ అంతా
అంటే ఇది 5.5 అట్లా ఉంటుంది, ఇది 5.5, ఇది 5.
400 వస్తుంది, ఇది 400.
సో ఓవరాల్గా ఏంటంటే క్రాప్ అనేది సక్సెస్. ఇది బాగుంటుంది రండి, ఇది.
ఇదే బాగుంది. ఇక్కడ చూడు, ఇక్కడ ఇక్కడ
ఇక్కడ మెయిన్ సీక్రెట్ ఏంటంటే దీంట్లో ఇంత బాగా రావడానికి క్రాప్
ఈ గ్రేప్స్ వేసింటారు కదా, మెయిన్ తాకత్తు
మెయిన్ తాకత్తు.
బాగా మందులంతా బాగా వేసి తాకత్తు పెట్టుకుని గ్రేప్స్ వేసింటారు కదా, గ్రేప్స్ వేసిన తాకత్తు అంతా దీంట్లో పిక్కొనింది.
అవును, మెయిన్
క్రాప్ ఓవర్ క్రాప్ వచ్చేస్తే సైజులు తక్కువ వస్తాయి,
ఎక్కువ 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 కాయలు పెట్టుకోవద్దు.
పెట్టుకోకూడదు, తక్కువ పెడితే మాత్రమే ఇలా వచ్చేది.
అది కరెక్ట్. నువ్వు డాక్టర్లా చెప్తున్నావు బాగానే, మీరు డాక్టర్ అయ్యారు బాగానే.
లేదు సార్, అంతగా పెరగలే మేము. ఎలా ఫలానా తోటకు పోతాం కదా మేము, ఇట్లా విడివిడిగా పెట్టుకుంటే సైజులు వచ్చేది.
అవునవును అవును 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 అవునవును, కరెక్ట్గా చెప్పావు.
చాలా ఇట్లా పెట్టుకుంటే అనుకో సైజులు రాదు, క్వాలిటీ రాదు.
సో ఓవరాల్గా ఏదైనా కానీ అన్నా ఇప్పుడు మీరు అన్నట్లు మనకేంటంటే కొంచెం ఫర్టిగేషన్స్ బాగా చేసుకొని, కొంచెం స్ప్రేలు కరెక్ట్గా చేసుకొని, ఎరువులు బాగా చేసుకుంటే,
ఎరువులు చేసుకుని మందులు చూసుకొని బాగా మెయింటైన్ చేసుకుంటే వస్తుంది.
మందులు బాగా చేసుకొని మెయింటైన్ చేస్తేనే కాయలు వస్తాయి.
కాలేదు సరే
మందులు చేయకపోతే మటుకు రావు.
తిరిగా ఈ కటింగ్ చేసేతాడు, సెట్టింగ్ అవుతాడు, వర్షం పడాలి.
అవునవును.
వర్షం పడినాడు ఈ టానిక్లు వచ్చి ముగితే ఆ సెట్టింగ్ బాగా అవుతుంది.
అవునవును.
ఈసారి చాలా క్లైమేట్ మారిపోయింది.
అవునవును.
మారిపోయిన కోసము డబ్బులు జాస్తి ఖర్చు చేస్తుంది.
అవును. సో ఏదైతే ఏమి పంట బాగా రావాలంటే మంచి మందులు కావాలి, వెదర్ కూడా సపోర్ట్ చేయాలి, వెదర్ సపోర్ట్ చేయాలి.
ప్లస్ సపోర్ట్ చేయాలి,
ఎట్ the same time రైతు దగ్గర డబ్బులు కూడా ఉండాలి.
ఉండాలి. ఎనీ టైం బ్యాంకులో డబ్బులు ఉంటేనే ఇది తోట రుబ్బుకోలేక అయ్యేది.
రైతు దగ్గర డబ్బులు ఉండాలి, డాక్టర్ చెప్పిన మందులు కొట్టాలి, కొడితేనే నీకు రిజల్ట్ వస్తుంది.
బాగుండేది.
కానీ దీంట్లో రోగాలు ఏం లేవుగా?
రోగాలు వస్తే మామూలుగా వస్తాయి.
లేవు, ఏమి రోగాలు ఏమి కనపడతలే.
దీంట్లో ఇప్పుడు చెట్టు పీకాను కదా, మందులు కొట్టినారు రోగాలు లేవు.
అవును.
మందులు కొట్టకపోతే రోగాలు వస్తుందండి.
ఏం 2 ఎకరాలా? బాగానే లో మొత్తమా?
2 ఎకరాలు వస్తుంది మొత్తం వస్తుంది.
అంటే
ఇది మూడో క్రాప్, అది ఫస్ట్ క్రాప్ పైన ఉంది, అది పీకేస్తారు అది.
అవును అవునవును. సో ఓవరాల్గా ఏంటంటే క్రాప్ అనేది తీయొచ్చు, అంత పెద్ద టెన్షన్ ఏం లేదు.
తీయచ్చు అంటే ఎక్కువ పెట్టకూడదు. చూడు ఈ రమ్ముకి 1 2 ఉంటే సైజులో లావటి వస్తాయి.
ఇక్కడ వచ్చినాయి బాగా రండి, ఇక్కడ రండి, ఈ బాగా వచ్చినాయి చూడండి.
ఇక్కడ వచ్చినాయి కదా, ఇట్లా ఇట్లా ఒకటి ఒకటి ఉంటే విడివిడిగా ఉంటే వస్తాయి, బాగా సైజులు వస్తాయి.
అవును,
ఇట్లా జాయింట్ వచ్చేసి ఇట్లా ఉండిపోతే సైజులు రావు.
రావు రావు.
సింగల్ సింగల్గా ఉండాలి. చూడు ఈ సింగల్ ఉంది కదా, ఈ సైజ్ వస్తుంది.
అంటే అవునవును అవును.
జాయింట్ ఉంటే రాదు.
అంటే మెయిన్ ఏంటంటే మనం మందులు కూడా చాలా ఇంపార్టెంట్
చాలా ఇంపార్టెంట్. ఎనీ టైం కన్ను మీద కన్ను రెప్ప చూసుకున్నట్టు చూసుకోలేదు.
వీటిల్ని.
అలా ఉంది. డాక్టర్ ఇంపార్టెంటే మెయిన్ డాక్టర్ కన్నా మన
ఎందుకు నువ్వు డాక్టర్ ఎందుకు ఇంపార్టెంట్ అంటున్నావు? ఏంటి చెప్పండి, ఏంటి అసలు రైతులకు తెలియాలిగా డాక్టర్ ఎందుకు ఇంపార్టెంట్
రైతుకు తెలియాలంటే ఆయన సగం రాసిస్తాడు. ఈ మందు ఇట్లా కొడితే
అంటే? డాక్టర్ లేకుండా చేయొద్దు.
చేయకయ్యాల. ఇప్పుడు మనము తలనొప్పికి ఎత్తుకుపోయి కడుపు నొప్పి మందు ఇస్తే మేలవుతుందా?
అవును
కడుపు నొప్పి తెచ్చుకుపోయి తలనొప్పికి ఇస్తే మేలు కదా.
అవును.
దానికి రోగం రాకుండా అడ్వాన్స్ ఇట్లా కొట్టండి, ఈ క్లైమేట్కి ఇట్లా బాగా వస్తుందంటే ఆయన డాక్టర్ వచ్చి రాసిస్తాడు. దాన్ని బట్టి మనం తీసుకొని వచ్చి కొడితే సరిపోతుంది. ఉండాలి ఉండాలి, దానికి ఉండాలి, డాక్టర్ ఉండాలి. దాన్ని మీకు మాత్రం డాక్టర్ ఉన్నా ఉండాలి. ఎలా అంటే మనమే డైరెక్ట్గా వచ్చి చూసి మనకు రోగం ఒకటి, రోగానికి ఒకటి అయితే మందు ఒకటి కొడితే అది పోదు, జాస్తి అయిపోతుంది రోగం.
ఇక్కడ చూడండి. పోదు, జాస్తి ఎక్కువ రోగం వచ్చింది. బాగా చెప్పావు.
ఇప్పుడు మనకేమైపోతుందంటే జ్వరం వచ్చినాడు తగ్గు మందు వేసుకుంటే పోతుందా?
అవునవును, జ్వరానికి జ్వరం వేసుకోవాలి.
జ్వరం మందు జ్వరంకి వేసుకుంటే వేసుకోవాలి.
మరి ఎందుకు చాలామంది రైతులు డాక్టర్ దగ్గర పోకుండా ఇట్లా సొంతం చేసుకుని ఫెయిల్ అవుతున్నారు? ఎందుకు అట్లా?
వాళ్ళు అదే మీ డాక్టర్ వచ్చే 2000 3000 బక్కియాలి కదా అనేసి ఎందుకు అనేసి.
అచ్చా డబ్బులా? అచ్చా డబ్బులు ప్రాబ్లం.
సో ఊరికే రాడన్న డాక్టర్ వచ్చా, ఒక చోటు వచ్చే డాక్టర్ వచ్చి ఒక ప్లాన్ పోయి చూసి రాసిపోవాలంటే
అంటే మీ అవగాహన బట్టి ఇప్పుడు మీరు ఇంత పెద్ద రైతు అంటే ఇవన్నీ మీకు తెలిసింది కాబట్టి చెప్తున్నాను, ఎందుకు చాలామంది రైతులు ఈ సంవత్సరం బ్లైట్ వచ్చి మునిగిపోయారు? ఒకసారి మీ ఇంత పెద్ద సీనియర్ మీరు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది మీకు ఈ దానిమ్మల్లో.
అది బ్లైట్ వచ్చిందంటే ఏమైపోతుంది అంటున్నా, వెదర్ క్లైమేట్ సరి లేకుండా అయిపోయి.
ఇప్పుడు క్లైమేట్ అంటే మందులు కూడా కరెక్ట్గా ఉండాలిగా.
క్లైమేట్ మందు కొట్టాలా, పక్కల ఇంకొక తోట ఉంటుంది అనుకో, పక్కల ఉండేవాడు తోటకు చెరిగి మందు కొట్టిండాలి, అది ఇట్లా
వాడు కొట్టపోయినా మనకు వచ్చుద్ది, పక్క రైతు సరిగా లేకపోయినా మనకి ఇబ్బందులే.
దీనికి అయిపోతుంది.
అదే ఎఫెక్ట్.
వెరీ గుడ్. ఇది కరెక్ట్ చెప్పావు ఈ మాట. ఈ మాట ఎవరికి తెలియట్లేదు యాక్చువల్గా.
ఇది బాగుంది అనుకో, ఈ తోటలో యాది లేవు పక్కల, ఇది ఒకటే ఉండే తోట. దీని పక్కల ఇంకొక తోట ఉందంటే వాని దగ్గర డబ్బులు ఉండాలి.
అవును. అవును.
కరెక్ట్గా ఇప్పుడు ముందు కొట్టాలి, తెల్లారి కొట్టాలంటే కొట్టడాల.
అవును.
ఇప్పుడు కొడతాంటే ఇప్పుడు కొట్టాలి, లేదు 3 రోజులకి ఆగి కొడతామంటే ఆ తోట ఉండదు.
అవును.
ఆవిడ ఇది పోతుంది, పక్కన ఉండేది పోతుంది.
<laughs> అంటే దీన్ని బట్టి ముందే ప్లాన్ చేసుకోవాలి.
ప్లాన్ చేయాలా, వర్షం పడుతా అన్నట్లే రేపు ఏం ముందు కొట్టాలంటే అని చెప్పేసి డాక్టర్తో వచ్చి చూపించేసి ఈ తర ఉంది ఏం చేయాలంటే ఫోన్ చేస్తే డాక్టర్ ఇట్లా కొట్టు అంటే ఓ అంగడికాడ పోయి తీసుకొని వచ్చి కొడితే సరిపోతుంది.
అనునిత్యము మనము డాక్టర్ అనేవాడితోనే, టెక్నికల్ ఎవడైతే ఒకళ్ళు ఒక టెక్నికల్ పర్సన్తోనే ఉండి చేస్తే, ఇంత పెద్ద పెట్టుబడి పెట్టి ఇంత బండవాళం వేసినప్పుడు ఏంటంటే మనకి సరైన ఇది లేకపోతే మటుకు, అంటే ఒక గైడెన్స్ లేకపోతే మటుకు ఇబ్బందులే.
టెక్నికల్ ఉంటేనే ఇబ్బందులే.
కానీ ఇంత బాగా తీసామంటే ఇది గొప్ప విషయమే ఇది.
ఎలాంటే మనము పెట్టుబడి పెట్టేస్తే మనకి ఊరికే 100 రూపాయలు పెట్టుబడి పెట్టినా మనకు ఊరికే రాదు. మనం ఏం చేయాలంటే పెట్టుబడి పెడతా అన్నట్లే 5 లక్షలు కావచ్చు, 10 లక్షలు కావచ్చు. మనం పెట్టుబడి మనకు డబ్బులు వస్తుందని చెప్పి మనం పెట్టేది. 10 లక్షలు పెట్టేసి ఆ పెట్టుబడి రాకపోతే ఎవరి పోయే డబ్బులు?
ఓకే, మీరు ఇప్పుడు మన ఈ ఇండియా రైతులకి, అంటే మీరు ఇంత సీనియర్, మీరు మన ఇండియా భారతీయ రైతులు అసలు వాళ్ళు ఏం తప్పులు చేస్తున్నారు, అసలు మీకు ఎలాంటి క్వాలిటీ మాట చెప్పారా?
క్వాలిటీ కావాలంటే తీస్తారు, క్వాలిటీని తీస్తారు. ఈ క్లైమేట్ బట్టి డాక్టర్లు రాసిస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ చెట్టుకి ఉండే కదా ఇన్ని కాయలు ఉండే కదా, మొత్తం విడిచిపెట్టేస్తారు.
అవును.
మొత్తం పాతోళ్ళు అయితే ఇక్కడ పాతోడు కాబట్టి ఎన్ని కాయలు కావాలో చెట్టుకి అన్ని కాయలు పెట్టుకుంటారు.
అంటే చెట్లు ఎక్కువ కాయలు ఉంచొద్దు. అవును.
కొందరు ఏం చేస్తారంటే చెట్టుని ఇంకా కాయలు పెట్టేస్తే క్వాలిటీ రాదు.
ఓకే, ఆశకి ఎక్కువ వెళ్తారు, ఓ అవును అవును.
ఆశకి ఎక్కువ వెళ్ళిపోతుంది, చిన్నది పెద్దది ఇట్లా వచ్చేస్తుంది, ఆవిడ క్వాలిటీ రాదు. బాగా క్వాలిటీ చేయండి దానికి రేట్ ఎక్కువ వస్తుంది, క్వాలిటీ చేయండి దానికి 100 రూపాయలు లోపల పోతుంది.
అవును. అవునవును.
మార్కెట్ బట్టి ఇప్పుడు సైజు ఉంది, సైజు ఉండేదానికి మార్కెట్ ఇస్తారు.
చాలా బాగా చెప్పావు. అవును.
మనం మంచిదానికి బాగలేని దానికి ఒకే రేట్ అంటే సగం మీరు ఎవరు కానీ
అవును. ఇంకోటి అన్న, ఇప్పుడు చాలామంది అంటే మధ్య దళారులు వచ్చి రైతులను మోసం చేస్తున్నారు అది ఇది అని చెప్తున్నారు. అది అసలు నిజమా కాదా?
అన్న దల్లాలు వచ్చి ఎవరు మోసం చేయరు.
మీరు నిజం చెప్పండి, నా కోసం కాదు రైతన్నల కోసం చెప్పండి మీరు.
చెప్పే ఇంకను దల్లాలు వచ్చి ఎవరు వ్యాపారం చేయలే. మా తవ్వుడు పార్టీ ఉన్నాడు, ఆయనకి నచ్చితే కొంటాడు, లేకపోతే మా మార్కెట్ నడిచేయాలంటాము.
అవును. అవును, ఏడు ఎందుకు రేటు తక్కువైంది?
ఈత రేట్ కట్టంటే అవుట్ ఆఫ్ వేరే పక్కనకి దాళం వస్తుంది.
ఆహా.
నాసిక్ వేరే దేశాలంతా రేట్ తక్కువ ఉండేదానికి అక్కడ బాంగ్లాలోనే ఇక్కడ క్రేట్కి 1000-1200 రూపాయలు తగ్గిపోయింది. ఆడే ఈత ఎక్కువ రేటు, ఆడ మనం అమ్మే పార్సల్ పంపిస్తాం కదా, వాడు ఎక్కువ అమ్మితే మాత్రమే ఈడు ఎక్కువగా కొనేది ఈతవ.
ఓకే. ఎక్స్పోర్ట్. ఇంకోటన్నా, ఇప్పుడు క్వాలిటీ కాయలు అనేవి కనుక క్వాలిటీ కనుక లేకపోతే మన ఎక్స్పోర్ట్ కూడా పోవు.
పోవు. ఇప్పుడు మనం అంగడి కాడ పోతాం అనుకో, అంగడిలో మనమే కానీ తీసుకునకపోతే మంచిది కొంటామా చదువుకుంటాము, మంచిదే కొంటాం, బయట ఏరేరే కొంటాము.
మంచిదే కొంటాం, మంచిది ఏరే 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 కొంటాం మనం. అవును.
ఇప్పుడు మనిషి ఇప్పుడు బంగారు 10,000 ఉంది అనుకో, 10,000 ఇస్తాం మనం, 12,000 ఇస్తాం మనము, ఇస్తామన్నా ఏం మీరు కదా.
అవును. అవును. లేదు లేదు లేదు.
అందుకోసమా క్వాలిటీ పెడితే మార్కెట్ ఉండాలా, అవుట్ ఆఫ్ మార్కెట్ ఉండాలా, మన టయానికి మన అదృష్టము బాగుండాలి, రేట్ పెట్టుకోవాలి.
చెట్లను కొంచెం జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలి. ఆల్సో ఏంటంటే మనం సైజులు అనేవి ముఖ్యం. ఇప్పుడు మీరు
సైజు దీంట్లో ఇట్లా ఉండే కదా, ఇలా పెట్టకూడదు, జాయింట్ పెట్టకూడదు, ఒకటి రెండు ఉండాలి. చూడు మొత్తం ఇది ఉందనుకో, ఇది మాత్రం సైజ్ వస్తుంది, ఇవి రెండు వచ్చింది, ఇవి రెండు సైజులు, ఇది సింగాలుగా ఉంది, సైజ్ వస్తుంది, బాగా వస్తుంది.
తప్పు. ఇది మాత్రం వచ్చింది, ఇవి సైజులు రాలా. అవును, ఇది బాగా వచ్చింది.
ఆ మాత్రం
అంటే ఇట్లా 3-4 కలిసి ఉంటే మటుకు నీకు చాలా కష్టం అది.
రాదు, సైజ్ వస్తే కష్టం.
ఇప్పుడు ఓకే, మీరు ఫైనల్గా
ఇది సెకండ్ సెట్టింగ్ అయింది. ఇది ఇవి రెండు మూడు ఫస్ట్ సెట్టింగ్ అయింది.
అవును అవును, అంటే ఆ చిన్నతనంలోనే మనం గ్రేడింగ్ చేసుకోవాలి.
ఇది తెచ్చి తక్కువ అయింది. గ్రేడింగ్ చేయాలి, దాన్ని పీకేయాలి. ఆవిడ సగం పీకేసమే, ఆవిడ పీకేస్తారు అనుకో, తురామ పీకేస్తారు, ఆవిడ రాకుండా అయిపోతుంది.
అవును
క్లైమేట్ వచ్చి రోగం పడి ఉదిరిపోతే పాయ.
అవునవును.
అందుకనిచ్చే ఆవిడ అలాగే పెట్టేస్తారు. ఒక కొన్ని రోజులు, ఒక నెల అయిన తర్వాత మన క్యాల్ పెట్టుకొని పీకేస్తే సరిపోతుంది.
అవును. ఇప్పుడు మరి ఫైనల్గా మన రైతు అన్నలకి, రైతు వాళ్ళకి అసలుకి ఈ దానిమ్మల గురించి ఏ విధంగా డబ్బు చేసుకోవడానికి ఇంకా బాగా చేయొచ్చు, ఇంకా మీ ఐడియా ప్రకారం?
బాగా చేయొచ్చు అన్న, డబ్బు పెట్టుబడి పెట్టాలా, మెయిన్ పెట్టుబడి పెట్టాలా
మెయిన్ పెట్టుబడి, పెట్టుబడి పెడితేనే మనం ముందుకు రావాలి, లేకపోతే రావద్దు.
ముందుకు రాసే కాదు, అందరికీ చేయ కాదన్నా. ఖర్చు ఏమిటన్నా, క్లైమేట్ ఉంటేనే ఎక్కువ పడుతుంది ఖర్చు.
అవును,
ఒక ఎకరాకు వచ్చి ఫస్ట్ చెట్టు పూడ్చినాక కట్టింగ్ అయ్యే తర్వాత క్లైమేట్ మారితే ఇంకొక 2-3 లక్షలు ఎక్కువ తీసుకుంటుంది.
ఎక్కువ.
మందులు ఎక్కువ కొట్టాలా, ఈ మందులు అంతా వేయాలా, ఆవిడ జాస్తి ఎక్కువ కలుపుకొని కొట్టాలా, అంతా జాస్తి అవుతుంది.
అవును అవును, ఫర్టిలైజర్స్ అన్నీ కలుపుకొని, కూలీ వాళ్ళు కటింగ్ మొత్తం కలుపుకొని
స్టార్టింగ్ అయితే 3 అవుతుంది ఎకరా ఖర్చు.
స్టార్టింగ్. ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు ఈ ఒక ఎకరానికి మటుకు 10 టన్నులు అయితే ఖచ్చితంగా
10 టన్నులు పోయిన తీయచ్చు నన్ను, మహా ఇచ్చాం కాదు, తీయచ్చు. 10 టన్నులు 12 టన్నులు పోయిన తీయచ్చు, తీయచ్చు.
12 టన్నులు ఈజీ, 12 టన్నులు తీయొచ్చు ఎకరానికి. Very good.
సైజులు వచ్చే ఈ సైజు ఉంటే 10 ఏజ్ వస్తుంది.
సైజులే. ఇప్పుడు మరి ఈ కలరేనా మనకు కావాల్సింది?
ఇదే కలరే, ఇది పీకుదు, ఇది నడుదు, ఇది గ్రీన్ ఉంటుంది.
ఇదే కలర్ సరిపోద్దా? ఈ కలర్ నడవదు.
ఇది ఇంకా ఇది మనకి ఈ కలర్ నడిచేది చూడు, ఈ కలర్ నడుస్తుంది.
ఆ కలర్ చూపించండి దయచేసి ఒకసారి. ఏది? ఇది ఇట్లా ఉండాలి కలరు.
ఈ కలర్ ఉండాలి.
రైట్, thank you, thank you.
చూడు ఇది నడుస్తుంది చూడు, ఇది మొత్తం పోతుంది.
ఇది మరి ఒక పక్కనే వచ్చింది కలర్, మొత్తం రాలేదుగా.
ఇది మొత్తం అయిపోయింది తెలిసిన, ఇది నడుస్తుంది, ఇది నడుస్తుంది. ఇది ఫుల్ కలర్ వచ్చేపటికే ఈ కలర్ మధ్యపటికే ఇది వెళ్ళిపోతుంది.
అవును అవునవును, అవును, సూపర్.
నడుస్తుంది.
ఈ దాగా వెరీ గుడ్, వెరీ గుడ్.
ఏమిలే నడుస్తుంది, అంతా నడుస్తుంది.
అంటే మనకి కాయలు కొన్ని లేటుకు వస్తే కూడా వెయిట్ తగ్గుతుందిగా అన్న.
వెయిట్ మనము మా టైం కొద్ది ఇచ్చేడల్లా
అంటే కాయ మెచ్యూర్ అయిన తర్వాత కూడా మనం, అంటే కాయ రెడీ అయినా కానీ కోయట్లు కొంతమంది రేట్ కోసం చూసి,
రేటు పెట్టుకుంటారు వాళ్ళు. కూడా ఇస్తాం ఇస్తాము, రేటు తక్కువైంది కదా, రేపు ఇంకా రేపు ఎల్లుండో వచ్చే రోజు రేటు జాస్తి
అంటే ఎక్కువ ఉంచుకుంటే రేటు బరువు తగ్గిపోద్ది.
బరువు తగ్గిపోతుంది. రేటు ఉంటే పర్వాలేదు.
అంటే ఇది కూడా అంటే మీ ఐడియా ప్రకారం 5 నెలలు, 5.5.
ఇది కూడా వెయిట్ తక్కువ వస్తుంది. వెయిట్ 6 నెలలు 6 నెలలు అయిన మీట ఒక 10 రోజులు పెట్టుకునే వీళ్ళే దాని మారిందాక వర్షం జాస్తి ఎక్కువ పడుతుంటే కలర్ షేడ్ అయిపోతుంది, వెయిట్ తూకము తక్కువ వస్తుంది.
అవును అవును అవును,
మార్కెట్లో పార్సల్ తడిచేలే ఓరైతే ఏమైపోతుంది, అక్కడ పార్సల్ పోతే బాగాలేతుంది సరుకు.
అవును, అవునవును.
ఆడ మార్కెట్ ఊరుకుంటారు.
ఇప్పుడు మీరు ఇంత ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇంకా ఏమి మీకు రైతులకు చెప్పాలనుకుంటున్నారు మీరు? రైతులకి కలరే కాకుండా,
మేము చెప్తే వాళ్ళ కలర్ అయినా వాళ్ళ నేషనల్ డాక్టర్ వస్తుంటారు, మనకు చెప్పాకని వాళ్ళు ఎక్కడ
అంటే డాక్టర్ అనేవాడు మీరు ప్రతిదానికి డాక్టర్ అంటున్నారు కాబట్టి డాక్టర్ అనేవాడు చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. వాళ్ళు అన్నీ రైతు కనుక్కొనే పెట్టేది, పెట్టుబడి పెట్టేది.
అదేలేండి.
మనమే చెప్పాకన్నా మనం 100 మందికి చెప్తే రైతు ఇంక 100 మందికి చెప్తాడు.
అదేలేండి.
ఈ తర చేయాలంటే నేను రైతు కాబట్టి ఇంకొక తోటానికి చెప్తున్నాను అనుకో, వానికి జాస్తి బాగా అయిపోతే నాది కండెమ్ చేస్తారని చెప్పి ఒక రైతు ఒకరు చెప్పురు.
ఓకే, రైతు రైతు చెప్పుకోరు.
చెప్పుకోడు. ఏ మందు ఈ రోజు కొట్టినా నేను అన్న యావది కొట్టినా అని చెప్తాడు.
అంటే మన రైతులు నిజంగా చెప్పుకోరు.
ఎవరు చెప్పుకోరు. ఇది వాస్తవాంశము. ఇప్పుడు ఈ తోటలో మనం ఏం మందు కొట్టినామో అది మనకి మాత్రమే తెలిసి ఉంటుందా? ఇంకొక పోయి పక్కన పోయి అడిగితే చెప్పేలా.
కానీ అదే రైతు రైతులు సహాయం చేసుకోవాలి కదా.
చెప్పు. రైతులు రైతు సహాయం చేస్తాననుకో, ఇంకో ఈ నా తోట బాగుందా, నాదేమన్నా బాగలేకుండా ఇంకొక తోట బాగా అయిపోయాను అనుకో, నేను చెప్పింది అనుకో, బాగా అయిపోయినా.
ఈ తోటలో వైరస్ స్టార్ట్ అయింటే పక్క తోటలో స్టార్ట్ అయిందని చెప్తున్నారు.
అవును.
పురన్నా.
ఎందుకన్నా రైతులు ఇంత సీక్రెట్ ఉంచుకుంటున్నారు మరి?
సీక్రెట్ అదే అన్నది అన్న బిజినెస్ అనేది.
సో ఇట్లా ఉంటే మరి అప్పుడు ఇంకా డాక్టర్ అనేవాడు చాలా ఇంపార్టెంట్.
ఓ డాక్టర్ అనే వాళ్ళు ఇంపార్టెంట్. డాక్టర్ కానీ వచ్చి చూపిస్తారనుకో, నా తోటకు వచ్చి నువ్వు డాక్టర్ అయితే నువ్వు వస్తావు.
అవును.
ఇంకొక పలానా తోటకి డాక్టర్ అయితే ఇంకొక డాక్టర్ ఉంటాడు.
అవును.
రోజుకు ఒకే డాక్టర్ వచ్చేలేదు.
అవునవును, బాగా చెప్పావు.
నువ్వు ఒకే డాక్టర్ వచ్చిందానికి ఈ రెండు తోటలకి నాకు కాబోయే తోటానికి, ఇప్పుడు ఇంకొక తోట ఉంది అనుకో, ఆ తోటానికి నాకు అయ్యలే.
అవునవును, బాగా చెప్పావు. ఈడు వాడు తెలుసుకుంటాడు. వాడు ఈడు ఏం మందు కొడుతుండో ఈడేం మొత్తం తెలుసుకుంటారు మొత్తం.
మొత్తం తిరిగి ఆవిడ ఏమైపోతుంది, డాక్టర్, ఓ, ఈ డాక్టర్ చెల్లెదబ్బా, ఈ డాక్టర్ పెట్టుకుంటే మన క్వాలిటీ బాగా వస్తుంది.
అవును.
ఈ డాక్టర్
సైజులు బాగా వస్తాయి, క్వాలిటీ బాగా వస్తుంది కాబట్టి వాడు పెట్టుకుంటాడు మళ్ళీ. కాంపిటీషన్ ఆడకూడదు డాక్టర్ల పైన.
ఆడే కాంపిటీషన్ బాగుండే కదా.
అవునవును.
అందుకే పలానా బట్టి డాక్టర్ పెట్టుకుంటారు అంతే.
సో ఈ కలరే కాకుండా మీరు ఇంకేం చూస్తారు దీంట్లో? ఈ అని చూస్తారా?
అన్నా?
ఈ కలర్ కాకుండా ఇంకేం చూస్తారు మీరు? ఇదే కలర్ కాకుండా ఇవేమైనా చూస్తారా?
లేదు, కలర్ ఇదే ఉండేది నాకు.
క్వాలిటీ ఏమైనా మచ్చలు కానీ ఏమి?
ఇది షైనింగ్ ఉంటుందా, బాగుంటుంది అంతే. దాని మచ్చలు గీచలు
ఇట్లా ఉంటే ఏదైనా సరే మంచి రేటు పోద్ది, టాప్ రేటు పోద్ది.
మంచిదే. పోతుంది. తిరిగి ఇది కలర్ జాస్తి వర్షం, జాస్తి వర్షాలు పడుతుంటే ఈ కలర్ షైనింగ్ ఉండేది షేడ్ అయిపోయి కలర్ రిటర్న్ వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆ రిటర్న్ వెళ్ళిపోయినప్పుడు ఈ మాదిరి గీర్లు తెలుస్తుంది ఇట్లా.
ఓకే, అట్లా రాకూడదు.
అట్లా రాకూడదు.
అంటే ఫస్ట్ మనం ఈ కలర్ వచ్చినప్పుడే మనం కోసుకోవాలి.
కోసుకోవాలి. 6 నెలల మీద 10 రోజులు అయిందంటే కటింగ్ న్యాచురల్ కలర్ అయింది.
ఈ కలర్ నేచురల్గా వచ్చింది కాబట్టి దీన్ని తీయాలి. ఇది కనుక లేట్ చేసుకుంటే మనకి ఇట్లా చారలు వచ్చేస్తాయి.
సార్లు వస్తాయి.
ఇట్లా చాలా చారలు వచ్చేస్తాయి.
ఇది ఎక్కువ అంటే ఇదంతా ఇది నీట్గా ఉండే కాబట్టి గ్రీన్ ఉంది, ఇది అంత ఎండ.
అవును, నీడలో ఉంది కాబట్టి. మరి ఇప్పుడు షేడ్ నెట్ వేస్తున్నారు కొంతమంది, వేయకూడదు కదన్నా షేడ్ నెట్ వేస్తున్నారు.
సరే, సన్బర్న్ రాకుండా ఎక్కువ ఏడు ఎక్కువైతే ఇక ఇది వేడి ఎక్కువైంది అనుకో, ఈ తర సన్బర్న్ వస్తుంది.
అవునవును.
పోయిన ఇదే దానికి అంటే ఈ తర రాకుండా వేసేది.
అదేలేండి. ఇప్పుడు ఆ సన్బర్న్ ఉంటే మీ రేట్ కొంచెం అప్పుడప్పుడు
జాస్తి సన్బర్న్ అంటే వేస్తారు.
ఏం కాదులేండి, నడుస్తుంది బాగానే. కాయలు బాగా పెంచాడు అన్నగారు. అన్నగారు చాలా అద్భుతంగా చేశాడు.
మాట్లా
అన్న కాయలు బాగా మంచి కాయలు కోస్తాప్ప, నిజం చెప్తాను. అందరితో మనకు తెలియదులే కానీ నిన్ను కొట్టిన లేడు అసలు కాయల విషయంలో మటుకు. ఈ బాగుంటావు అన్న ఇప్పుడు?
ఇది ఇంకా ఒక 10 రోజులు ఉండాలి. ఈ లైట్ ఉంది చూస్తావా, ఇక్కడ ఉంది కదా ఇది. ఈ మాదిరి వైట్ ఉంటే పోదు అక్కడ మార్కెట్ కాడ.
అవునవును
అందుకోసం అంతా వదిలేసారు. ఇది అంతా లాగం సగం పీకేసారు అన్న.
అవునవును. కానీ సైజులు బాగానే తెప్పించారు అన్న ఏదేమైనా కానీ. మరి కొన్ని మిస్ అయ్యారైంది కొన్ని.
ఆహా, గ్రీన్ ఉంది. గ్రీన్ అంతా అక్కడ తీసేస్తారు.
అవునవునవును.